లచ్చి, ఓయ్ లచ్చి, ఓయ్ లచ్చి, ఆ? ఎంత చక్కగా తొంగున్నావే. పోన్లే, నేను కూడా కామ్గా తొంగుంటాను. ఆ, తొంగలేదే, మొదలెట్టావు సోది. ఏ అప్పుడు ఉన్న సోదే. తాగొద్దు అని నువ్వంటావు, తాగుతానని నేనంటాను. నీకు నాకు ఎప్పుడు పడదలేవే. ఆ, మళ్ళీ మొదలెట్టేసావు డైలాగులు. నేను చెప్తాను నీ డైలాగులు వెరైటీగా, నువ్వేం చెప్తావో చెప్పనా? ఏమండి తాగొద్దండి, నా పుస్తుల మీద ఒట్టండి, నా మీద ఒట్టండి అంటావు. ఆ, నువ్వు అంటూనే ఉంటావు, నేను వింటూనే ఉంటాను, తాగుతూనే ఉంటాను.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఆ తాగుడులో ఉన్న ఆనందం నీకేంటి తెలిసేలా? ఆ, హాయిగా ప్రపంచాన్నే మర్చిపోవచ్చే. నా బిడ్డ మీద ఒట్టు పెడతావా నువ్వు? నా బిడ్డ మీద ఒట్టు పెడతావు? అదిగో నా బిడ్డ, నాన్న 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 అని ఎప్పుడు నా కళ్ళ ముందే తిరిగేది. ఏ భగవంతుడి శాపం తగిలింది, ఎవడి పాపం తగిలింది. బడికెళ్ళొస్తా నాన్న అని వెళ్ళింది, మరి రాలేదు. దానికోసం తిరగని ఊరు లేదు, వెతకని చోటు లేదు. పోలీసు వాళ్ళు కూడా చేతులెత్తేసి నా బిడ్డ ఏమైపోయిందో నాకు తెలియదు. అందుకే ఇది మర్చిపోవడానికి తాగుతున్నా, అది మర్చిపోవడానికి తాగుపోతున్నాయి. తాగు.